Hello guys. Hi friends, welcome to Raja's Kitchen. ఈరోజు మన అప్డేట్ వచ్చేసి ఫ్రెష్ ఫ్రెష్ పికిల్స్. మీరు చూస్తున్నారు కదా, రాజాస్ కిచెన్ నుంచి మంచి గానుగ నూనె, గుంటూరు కారం, ఇంట్లో తయారు చేసిన మసాలాలతో చేసిన మంచి టేస్టీ ఆవకాయ పచ్చడి అయితే ప్రజెంట్ రెడీగా ఉందండి. టేస్టీ ఆవకాయ పికిల్ గుమగుమలాడిపోతుంది. ఇంక మన దగ్గర ఆవకాయ పచ్చడితో పాటు ఉసిరికాయ పచ్చడి, అలానే పండు మిర్చి, చింతకాయ, అలానే అల్లం పచ్చడి కూడా అవైలబుల్గా ఉందండి. మీకు ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ చేయొచ్చు. టేస్టీ హోమ్ మేడ్ పికిల్స్ కోసం రాజాస్ కిచెన్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. మన దగ్గర చేసే ఆవకాయ ఈ హోమ్ మేడ్ అండి. ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి, మెంతిపిండితో తయారు చేస్తాం. అలానే గానుగ నూనె వాడతామండి. ఏ ప్యాకెట్ ఆయిల్స్ కూడా మనం ఇక్కడ యూజ్ చేయడం జరగదు. మన పికిల్స్ ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714 అండి. ఆ నెంబర్లో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సూపర్ టేస్టీ పికిల్స్, అలానే హెల్దీగా కూడా చేయడం జరుగుతుంది. ప్రతిదీ కూడా ఇంట్లోనే తయారు చేస్తామండి.
గుంటూరు నుంచి మిరపకాయలు తెప్పించి తొడియాలు వలిసి కారం పట్టిస్తాం. అలానే గానుగ నూనెతోనే మేము పికిల్ అనేది తయారు చేయడం జరుగుతుందండి. మీకు ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్లో మనం రీచ్ అవుట్ అవ్వచ్చు. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ పికిల్స్ కావాలంటే ఒకసారి రాజాస్ కిచెన్ పికిల్స్ ట్రై చేయండి. ఫ్రెండ్స్, మాది చిన్న బిజినెస్, బట్ క్వాలిటీలో అంత చిన్నగా తక్కువగా చేయమండి. సూపర్ క్వాలిటీ ఉంటుంది. ఫస్ట్ నెంబర్ క్వాలిటీ ఉంటుందండి మన దగ్గర. ఒకసారి మీకు ఆవకాయ పికిల్ చూపిస్తాను ఎట్లా ఉందో. ఇప్పుడే ఒకసారి చూపిస్తాను మీకు. ఫ్రెండ్స్, ఇదిగోండి ఆవకాయ పికిల్ అయితే ఇలా రెడీ అయింది. ఇది 5th day అండి. ఆల్రెడీ డిస్పాచ్ చేసాం కొన్ని ఆర్డర్స్. ఇది గానుగ నూనె, గుంటూరు కారం, అలానే బళ్ళారి కారం వాడి ఏ విధమైన ప్రిజర్వేటివ్స్ కానీ కలర్స్ కానీ కలపకుండా తయారు చేసిన ఆవకాయ పచ్చడి అండి. గుంటూరు కారం వాడాం, అలానే చిన్న రసాల మామిడికాయలు వాడి చేసినటువంటి పచ్చడి అండి. ఈ పికిల్తో పాటు మన దగ్గర ఉసిరికాయ ఉంది, అల్లం ఉంది, చింతకాయ ఉంది, పండుమిరపకాయ ఉంది. మీకు ఎవరికైనా పికిల్స్ కావాలంటే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714లో రీచ్ అవుట్ అవ్వచ్చండి. మీకు ఏమైనా డౌట్స్ కానీ క్లారిఫికేషన్ కానీ ఉన్నట్లయితే మనల్ని రీచ్ అవుట్ అవ్వచ్చు. మనకి all over India courier service అనేది అవైలబుల్గా ఉందండి. మళ్ళీ అబ్రాడ్ కూడా మనం పంపించడం జరుగుతుంది. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ పికిల్స్ కావాలంటే రాజాస్ కిచెన్ పికిల్స్ని ఒకసారి ట్రై చేయండి. Friends, we need our support. Me support అనేది మాకు కావాలండి. మేము చిన్న చిన్న స్టెప్స్ వేసుకుంటూ వెళ్తున్నాం. బట్ మేము మంచి క్వాలిటీ అందిస్తున్నప్పటికీ మాకు మంచి ప్రమోషను ఉన్నట్లయితే ఇంకా ఎక్కువ మందికి అందించగలుగుతాం. మా మెయిన్ ఏమంటే ఏంటంటే మంచి క్వాలిటీ పికిల్స్ తక్కువ ప్రైస్లో అందించాలన్నటువంటి ఉద్దేశంతో మేము బిజినెస్ స్టార్ట్ చేశామండి. మంచి క్వాలిటీ అందియాలని. బయట మార్కెట్లో చాలా పికిల్స్ అమ్ముతున్నారు, మీదేంటి స్పెషల్, మీ దగ్గర ఎందుకు కొనాలి అని అడుగుతారేమో. మా దగ్గర మా స్పెషాలిటీ ఏంటంటే మేము ఏది కూడా ప్యాకెట్ కారం కానీ, ప్యాకెట్లో పట్టినటువంటి ఏమంటారండి ఆయిల్ కానీ, ఆవపిండి కానీ, మెంతిపిండి కానీ ఏది కూడా వాడం. ఆవపిండి స్వచ్ఛంగా ఇంట్లో ఎండపెట్టి మేమే తయారు చేసుకుంటాం. అలానే ఆ మెంతిపిండి కూడా మా ఇంట్లోనే మేము స్వచ్ఛంగా తయారు చేసుకొని చేస్తూ ఉంటామండి. నూనె కూడా గానుగ పట్టినటువంటి శనగ నూనె అనేది మేము వాడటం జరుగుతుంది. ప్యాకెట్ ఆయిల్స్ అసలు మా పికిల్స్లో ఉండనే ఉండవు. ఏ విధమైన కలర్స్ కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, మరి ఏ విధమైనటువంటి కెమికల్స్ కానీ మన పికిల్స్లో మిక్స్ చేయడం జరగదు. అది కలర్ కోసం కేవలం బళ్ళారి కారం వాడతాం, స్పైసీనెస్ కోసం గుంటూరు కారం వాడి చేయటం జరుగుతుందండి. మీకు కనుక పికిల్స్ కావాలంటే మరి ఏమైనా డౌట్స్ ఉంటే మనం రీచ్ అవుట్ అవ్వడానికి మన ఫోన్ నెంబర్ వచ్చేసి, మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714లో మీరు రీచ్ అవుట్ అవ్వచ్చు అండి. మేము ఖచ్చితంగా మీకు డౌట్స్ క్లారిఫికేషన్ అనేది ఇస్తాము.
Hi friends, welcome to Raja's Kitchen. మన పికిల్ గురించి ఒక అప్డేట్ ఏంటంటే, మన రాజాస్ కిచెన్లో ఆవకాయ పచ్చడి అయితే రెడీగా ఉందండి. మీకు ఎవరికైనా టేస్టీగా హెల్దీగా ఆవకాయ పచ్చడి కావాలంటే ఒకసారి మన పికిల్ని ట్రై చేయండి. మన పికిల్ అయితే గానుగ నూనెతో ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి మెంతి పిండితో తయారు చేయబడిన పికిల్స్ అండి. ఏ విధమైన ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ మిక్స్ చేయకుండా హెల్దీగా నీట్గా చేసిన home based pickles అండి. ఇది Hyderabad base, but all over India మేము షిప్పింగ్ చేయడం జరుగుతుంది. మన దగ్గర చింతకాయ ఉంది, పండుమిర్చి ఉంది, ఉసిరికాయ ఉంది, అల్లం ఉంది, ఇంకా చాలా రకాల పికిల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. మీకు ఏ పికిల్స్ కావాలన్నా మన వాట్సాప్ నెంబర్లో మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714. చూస్తున్నారు కదా, ఇక్కడ జాడీలు పెట్టుకుని కూర్చున్నా. దీంట్లో ఇది ఆవకాయ తొక్కు పచ్చడి అండి. ఇది ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడి ఒక పక్కన ఒక టబ్లో కూడా నిన్ననే 4 డేస్ అయిపోయింది, మిక్స్ చేసి పెట్టేశాం. అదొక్కసారి మీకు చూపిస్తాను చూడండి. Hi friends, welcome to Raja's Kitchen. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి, ఫస్ట్ టైం చూస్తున్న వారికి హాయ్ అండి. ఈరోజు అప్డేట్ ఏంటంటే, మన రాజాస్ కిచెన్ నుంచి స్పెషల్ ఆవకాయ పచ్చడి అయితే రెడీగా ఉంది. ఆవకాయ పచ్చడి ఇది గానుగ నూనెతో చేసి గుంటూరు కారం అలా ఇంట్లో తయారు చేసినటువంటి ఆవపిండి మెంతిపిండితోనే చేయటం జరిగింది. మీకు ఎవరికైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్లో మీరు కాంటాక్ట్ చేయొచ్చండి. మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ పికిల్స్ కోసం చూస్తున్నట్లయితే మా పికిల్స్ని ఒకసారి సజెస్ట్ చేయండి. మా పికిల్ గానుగ నూనెతో చేస్తాం, గుంటూరు కారపొడి వాడతాం, అలానే ఆవపిండి మెంతిపిండి కూడా ఇంట్లోనే తయారు చేసినటువంటి పికిల్స్ అండి. మన పికిల్స్ ఆర్డర్ చేయాలంటే వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714. అక్కడ మీరు మెసేజ్ చేసినట్లయితే ప్రైస్ గురించి, కొరియర్ గురించి, వీటి గురించి డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఇది హైదరాబాద్లో ఉన్నప్పటికీ మేము ఆల్ ఓవర్ ఇండియా అనేది కొరియర్ చేస్తాం. మీకు కొరియర్ సర్వీస్ అవైలబుల్గా ఉన్నట్లయితే కొరియర్ చేయడం జరుగుతుంది. టేస్టీ పికిల్స్ మీరు ఒకసారి ట్రై చేయాలంటే ఒకసారి మా వాట్సాప్ నెంబర్లో మమ్మల్ని కాంటాక్ట్ చేయగలరు. ఫ్రెండ్స్, ఇదిగోండి ఇక్కడ ఉంది కదా ఆవకాయ, టేస్టీ ఆవకాయ అనమాట. మంచి స్మెల్తో అరోమాతో సూపర్గా ఉందండి. ఒకసారి ఆవకాయ లార్జ్ క్వాంటిటీలో నేను చేసి పెట్టింది ఒక్కసారి మీరు చూసేయండి. మీకు ఒకసారి చూపిస్తాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఏ కలరు ప్రిజర్వేటివ్స్ కలపకుండా న్యాచురల్గా కారంతోనే వచ్చిన కలర్ అండి. దీంట్లో మనం ప్యాకెట్ ఆయిల్ ఏది వాడలేదు. వాడిందల్లా కూడా గానుగ పట్టినటువంటి శనగ నూనె, గుంటూరు కారం, కారం కోసం అంటే స్పైసీనెస్ కోసం బళ్ళారి కారం కాకుండా గుంటూరు కారం వాడతాం, కలర్ కోసం బళ్ళారి కారం వాడతాం. గానుగ పట్టిన శనగ నూనె, ఇంట్లో తయారు చేసిన ఆవపిండి మెంతిపిండి వాడి చేసినటువంటి పికిల్ అండి. మీకు కనుక కావాలంటే మన వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ చేయండి. 7993830714లో మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసినట్టు మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి.
ఒకసారి మీరు కాంటాక్ట్ చేయండి. మీకు కానీ మీ రిలేటివ్స్కి కానీ పికిల్స్ కావాలంటే ఒకసారి సజెస్ట్ చేయండి. మన రాజాస్ కిచెన్లోని ఏ విధంగా ఈ పికిల్ అనేది రెడీ చేశామనేది వీడియోస్ ఉన్నాయి. ఒకసారి వెనక్కి వెళ్ళి చూసినట్లయితే మీకు క్లియర్గా తెలుస్తుందండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ కావాలంటే టేస్టీ ఆవకాయ పికిల్ ఒకసారి మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714లో మీరు రీచ్ అవుట్ అవ్వచ్చండి. ఏ విధమైన కలర్ కానీ, ప్రిజర్వేటివ్ కానీ, కెమికల్స్ కానీ మిక్స్ చేయకుండా న్యాచురల్గా ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకుంటామో అంత క్లీన్గా నీట్గా తయారు చేసినటువంటి ఆవకాయ పచ్చడి అండి. దీంట్లో గుంటూరు కారం వాడాం, గానుగ పట్టిన శనగ నూనె వాడాం. అలానే దీంట్లో వాడిందల్లా కూడా నార్మల్ మన ఇంట్లో ఉండేటువంటి మంచి ఇంగ్రీడియంట్స్, హై క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడి చేయటం జరిగింది. ఒకసారి మా పికిల్ ట్రై చేయాలంటే మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7993830714లో మీరు రీచ్ అవుట్ అవ్వచ్చు. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ పికిల్స్ చూస్తున్నట్లయితే ఒక్కసారి మా పికిల్స్ని ట్రై చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకున్నామండి. మేము మంచి క్వాలిటీ అందిస్తున్నాం, బట్ సరైన సపోర్ట్ లేక ఎక్కువ మందికి రీచ్ అవ్వలేకపోతున్నాం. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసినట్లయితే చాలామందికి మంచి క్వాలిటీ పికిల్స్ అందించగలుగుతామండి. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ కావాలంటే ఒకసారి సజెస్ట్ చేయండి. టేస్టీ పికిల్స్ కోసం మీరు ట్రై చేయండి. గానుగ నూనె, గుంటూరు కారం, అలానే ఇంట్లో తయారు చేసిన ఆవపిండి, మెంతిపిండితో చేసిన ఆవకాయ అండి. ఆవకాయ ఒక్కటే కాదు, మన దగ్గర ఉసిరికాయ ఉంటుంది, అల్లం ఉంటుంది, పండు మిరపకాయ ఉంటుంది, చింతకాయ ఉంటుంది, ఇంకా చాలా రకాల పికిల్స్ ఉంటాయి. కొన్ని పికిల్స్ మన దగ్గర అవైలబుల్ లేకపోయినా ప్రిపేర్ చేయించడం జరుగుతుందండి. మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. మన వాట్సాప్ నెంబర్లో మీరు చెక్ చేయొచ్చు. 7993830714లో మీరు చెక్ చేయొచ్చండి. ఇటువంటి టేస్టీ పికిల్స్ మీకు కావాలంటే ఒకసారి రాజాస్ కిచెన్ పేజ్ని ఫాలో చేయండి. మా యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మమ్మల్ని ఫాలో చేయమని కోరుకున్నామండి. మీకు ఏమైనా డౌట్స్ కానీ క్లారిఫికేషన్స్ కానీ ఉంటే ఇక్కడ మెసేజ్ చేయొచ్చు. ఆర్ మీకు ఏమైనా పికిల్స్ కావాలంటే ఇక్కడ మెసేజ్ చేయండి. అలా లేకుంటే మన వాట్సాప్లో అయినా మనల్ని రీచ్ అవుట్ అవ్వచ్చండి.